గొబ్బియలో మూడవ సాధన ఎట్లో మూలమిప్పవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో శమధమము షడ్గుణములను సమకూర్చుటే చెల్లెలా గొబ్బియలో.
మరి మూడవ సాధన యొక్క మూలమేమిటి గురుదేవా? మూడవ సాధన కూడా విపులంగా చెప్పండి.
శిష్య, సమాధి షట్క సంపత్తిని సమకూర్చుకునుటే మూడవ సాధన. గురువు చెప్పినటువంటి ఆ సూచనను, ఆ రహస్యాన్ని నీవు ప్రతినిత్యము దాన్ని సాధించాలంటే, ఆ సమాధి నీకు కుదరాలంటే దీనికి కొన్ని పద్ధతులున్నాయి. నీవు ఈ ఆరు పద్ధతులను నీవు ఉత్తీర్ణత పొందాలి. ఏమిటవి అంటే, మొదటి పద్ధతి శమము.
గొబ్బియలో సమమానధానార్థమెట్లు దాచక చెప్పక్కరో గొబ్బియలో.
గొబ్బియలో శమమాన సంకల్ప విషయ చక్కగా శోధించుటే గొబ్బియలో.
సమము అనగా ఏమిటి గురుదేవా?
శిష్య, శమమనగా ఏమిటంటే సంకల్ప విషయం చక్కగా బంధించుట. శమమనగా అంతరేంద్రియ నిగ్రహం. అంతరేంద్రియాలు అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఇవి అంతరేంద్రియాలు అనగా మనలో ఉన్నాయి. వీటినే అంతఃకరణములు అని కూడా అంటారు. కరణము అనగా పనిముట్టు అని అర్థం. అలాగా ఆత్మకు సత్తా మాత్రంగా ప్రసరింపబడతాయి కాబట్టి మనలో ఆత్మకు ఇవి పనిముట్లు లాంటివి. ఆత్మకర్త అయితే ఇవి కర్మలు లాంటివి. ఆ విధంగానే ఈ అంతఃకరణ చతుష్టయములు ఏమి చెబుతున్నాయో ఆ మాట విని జీవుడు అధోగతి పాలవుతున్నాడు. ఈ శరీరం నేను అనే భ్రాంతితో ఉన్నది కాబట్టి గురువు చెప్పేటప్పుడు, పెద్దలు చెప్పేటప్పుడు వారు ఎదురుగా కూర్చొని అటూ ఇటూ మనసు తొణికిసలాడకుండా నిశ్శబ్దమైనటువంటి స్థితిలో సర్వేంద్రియములు ఒకచోట పెట్టి, అనగా సర్వేంద్రియాలన్నీ బంధించి, చెవుల యందు శబ్దములు వినకుండా, నేత్రముల యందు రూపములు చూడకుండా, వాక్కునందు వాక్కును వచించకుండా పంచేంద్రియాలన్నీ బంధించుకుని గురువు చెప్పిన దాని యందే మనస్సు నిమగ్నత చేసుకుని అభ్యాసం చేసితే ఆ సమాధి స్థితి నీకు కుదురుతుంది. అలాగాక సూది చలనముగా కదులుతుంటే దారం ఎక్కదు, నీళ్లు కదులుతుంటే ముఖము కనబడదు. ఆ విధంగా మనసు కదులుతుంటే సమాధి స్థితి కుదరదు. కాబట్టి మనస్సుని మనసుకున్న సంకల్పాలని అటూ ఇటూ పోనీయకుండా గురువు చెప్పిన దాని ఎందే నిలుపుకొని ప్రతినిత్యం అభ్యాసం చేశావంటే దాన్నే శమము అని అంటారు.